ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు kiran abhavaram. ముందుగా షార్ట్ ఫిల్మ్స్ లో హీరోగా నటించిన కిరణ్ ఆ తర్వాత రాజావారు రాణిగారు అనే చిత్రంలో హీరోగా టాలీవుడ్ కి పరిచయం అయ్యారు. మొదటి సినిమాతోనే ప్రేక్షకులని ఆకట్టుకున్నాడు. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వెంటనే ఎస్ఆర్ కళ్యాణ మండపంతో కూడా మంచి హిట్ ని అందుకున్నాడు kiran abhavaram. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో కెరియర్ లో ఫుల్ బిజీగా ఉన్న kiran abhavaram త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నాడు. వధువు ఎవరో కాదు, హీరోయిన్ rahasya gorak. kiran abhavaram తొలి సినిమా రాజావారు రాణిగారు సినిమాలోని హీరోయిన్ rahasya gorak. వీళ్ళిద్దరికీ ఇదే మొదటి సినిమా. ఈ చిత్రం షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లిపీటలెక్కబోతున్నారు. అయితే వీరిద్దరూ లవ్ బర్డ్స్ అంటూ ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూనే ఉంది. ఇన్నాళ్ళు సీక్రెట్ గా లవ్ చేసుకుంటున్న వీరు ఇప్పుడు మూడు ముళ్ళ బంధంతో ఒకటి కాబోతున్నారు. మార్చి 13న వీళ్ళ ఎంగేజ్మెంట్ జరగబోతోంది. అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ జరగబోతోంది హైదరాబాద్ లో. వీళ్ళిద్దరికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.